అందరికీ నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో trend set saree, heroine saree మళ్ళీ వచ్చేసిందండి. కానీ ఓన్లీ 100 వచ్చాయి. ఇవి ఫుల్ నెట్ కోటాలో స్టార్టింగ్లో మనం పెట్టిన ఫ్యాబ్రిక్ అనమాట. ఒక 100 చేపించాను. మళ్ళీ దీని తర్వాత చిన్న చిన్న చెక్స్లో మళ్ళీ ఇంతవరకు పెట్టలేదు ఆ చెక్స్, మళ్ళీ వాటి మీద చేపిస్తాను. ప్రస్తుతానికైతే 100 ఉన్నాయి. ఇదిగోండి డిజైన్, టూ సైడ్స్ వైట్ కలర్తో బోర్డరు, సేమ్ కలర్. ఇది కొంచెం డార్క్ ఉంది, ఎందుకంటే ఫుల్ నెట్ కోటా కదండి. కోటా మీద మనం కొంచెం ఎలా వేసినా కూడా డార్క్ వస్తుంది అనమాట. ట్రెండ్ సెట్ శారీ అని ఎందుకన్నానంటేనండి, ఇది ఇప్పుడు కాపీలు వచ్చేస్తున్నాయి, సేమ్ ప్రింట్ అనమాట, సేమ్ డిజైను. నేను 5 నిమిషాలైనా అరగంట అయినా నా ఓన్ డిజైన్ నేను క్రియేట్ చేసుకుంటా, నేను సృష్టించిందండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు వీడియోస్లో, ఎవరైనా కలర్స్ వేసుకోవచ్చు, కలర్స్ కాపీ కొట్టొచ్చు, కానీ అది నేను కాపీ అన్నను, ఎందుకంటే అది సృష్టిలో కలర్స్ కాబట్టి. కానీ ఈ డిజైన్ అనేది మాత్రం నేను సృష్టించుకున్నదండి. ఇది నేను 3 ఇయర్స్ 4 ఇయర్స్ కిందటి నుంచే నేను ఈ బ్లాక్ అండ్ వైట్ ప్యాటర్న్లో డిజైన్స్ వేస్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే నాకు చాలా తృప్తిగా ఉంటుంది, సొంత డిజైనింగ్ చేసుకోవడం అనేది తృప్తిగా ఉంటుంది. ఇది పెద్ద నేను డిగ్రీలు ఏం చేయలేదు, కానీ నేను వేసిన ప్రతి డిజైన్ మీ అందరూ చాలా చాలా ఆదరిస్తున్నందుకు నాకు ఇంకా కొత్త డిజైన్లు పుట్టుకొస్తూ ఉంటాయి, నేను అలాగే చేస్తూ ఉంటాను అనమాట. ఈ కాపీ డిజైన్ చూసి నాకు చాలామంది వాయిస్ మెసేజెస్ పెట్టారండి. అందరికీ ధన్యవాదాలండి, చాలా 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 thanks చెప్తున్నాను. మీ అందరి సపోర్ట్తోనే నేను ఇలా మాట్లాడాలి అని అనుకున్నా. ఫస్ట్ అయితే మాట్లాడలేదు, కానీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తున్నాయి కాపీలు. అది చూసి మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనం ఒకటి కొత్తగా క్రియేట్ చేసుకొని జనాల్లోకి వెళ్తేనే మనం సక్సెస్ అవుతామని నేను 100% నమ్ముతానండి. అందుకనే ఎవరైనా, నేను ఒక 10 ఇయర్స్ కిందట నాకు యూట్యూబ్ లేదు, యూట్యూబ్లో యాక్టివ్గా ఉన్నప్పుడు ఇట్లా మీరు ఇలా చేయొచ్చు కదా అని ఏదైనా ఒక కాపీ నాకు పెట్టినప్పుడు, ఒక వీడియో షార్ట్ నాకు పంపించినప్పుడు నేను అసలు అది ఓపెన్ కూడా చేసేదాన్ని కాదనమాట. ఎందుకంటే నేను కాపీ చేసినట్టు ఉంటుందేమో అని నా ఇంటెన్షన్ అంతే. అందుకని నేను అస్సలు చూసేదాన్ని కాదు. ఏ కలర్ కాంబినేషన్ అయినా ప్రింట్ అయినా నా ఓన్తోనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను, సక్సెస్ అవ్వగలుగుతాను అని నాకు నమ్మకం అనమాట. 1150 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. Thank you అండి.